మా ఛానల్ తరపున అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ముంగిట్లో ఇంద్రధనస్సు నిలిపే రంగవల్లులు, నోరూరించే పిండి వంటలు, కొత్త లుక్ ఇచ్చే సంప్రదాయ దుస్తులు, తెలుగు లోగిళ్లలో సంక్రాంతి పండుగ శోభ నెలకొంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అంటనున్నాయి. కుటుంబ సభ్యులంతా ఒక్కచోట చేరి ఘనంగా పండుగను జరుపుకుంటున్నారు. తెలుగు వారికి అతిపెద్ద పండుగ ఈ సంక్రాంతి. ప్రపంచంలో ఏ మూలన ఉన్నా సొంతూరికి వచ్చి సంక్రాంతిని జరుపుకుంటారు. అసలు సంక్రాంతి ఎందుకు జరుపుకుంటారు? సంక్రాంతి ప్రాముఖ్యత ఏంటి? జనవరి పదిహేనవ తేదీన సూర్యుడు ఉత్తరాయణ పథంలో అడుగు పెడతాడు. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు పేర్కొన్నాయి. ఇది ఆంధ్రులకి అతిపెద్ద పండుగ. ఇది కొన్ని ప్రాంతాల్లో మూడు రోజులుగా భోగి, మకర సంక్రాంతి, కనుమ, ఇతర ప్రాంతాల్లో నాలుగు రోజులు, నాలుగో రోజును ముక్కనుమను జరుపుకుంటారు. అందుకే దీన్ని పెద్ద పండుగ అంటారు. ముఖ్యంగా పంట చేతికొచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగను జరుపుకుంటారు కాబట్టి రైతుల పండుగగా కూడా దీన్ని పేర్కొంటారు. అందుకే తెలుగు పల్లెలు ఈ సమయంలో ఎంతో అందంగా, ఆహ్లాదకరంగా ఉంటాయి. ఈ పండుగకు రెండు రోజుల ముందు నుంచే ప్రతిరోజు తమ ఇళ్ల ముంగిళ్లను రంగవల్లులు, గొబ్బెమ్మలతో అలంకరిస్తారు. ఇక భోగినాడు భోగిమంట విధిగా వేయవలసిందే. ఆ సాయంత్రం పేరంటంలో పిల్లలకు భోగి పళ్ళు వేసి తమ సరదా తీర్చుకుంటారు. ఇక సంక్రాంతి అనగానే నోరూరించే పిండి వంటలు, తెలుగు రుచులు ఆస్వాదించాల్సిందే. తెలుగువారికి అతిపెద్ద పండుగ కావటంతో తెలుగువాడు ప్రపంచంలో ఏ మూలన ఉన్నా సొంతూరుకి వచ్చి ఈ పండుగను జరుపుకుంటారు. రెండో రోజు మకర సంక్రాంతి నిర్వహించుకుంటారు. ఈరోజు ఉదయమే లేచి అభ్యంగ స్నానం చేస్తారు. మకర సంక్రాంతి రోజు బెల్లంతో పాటు గుమ్మడికాయలు, నువ్వుల్ని దానం చేస్తే మంచిది. ఎందుకంటే మకర రాశికి అధిపతి శని. అయితే శని వాత ప్రధాన గ్రహమని శాస్త్రం చెబుతుండగా వాతం అనేది నూనె లాంటి పదార్థాల వల్ల, గుమ్మడికాయ వంటి కాయల వల్ల తగ్గుతుంది. కాబట్టి ఆ రోజు తెలకపిండి నలుగుతో స్నానం చేసి శనీశ్వరుని ప్రీతి కోసం నువ్వులు, గుమ్మడికాయలు దానం చేయాలని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. ఇక మూడో రోజు కనుమ నిర్వహించుకుంటారు. కనుమ పండుగ పూట ఎక్కువ పశువులకు ప్రాధాన్యం ఇస్తారు. ఏడాదంతా కష్టపడి పనిచేసిన పశువులను ఆ రోజు ఎంతో బాగా చూసుకుంటారు. ఇదండి ఈ సంక్రాంతి యొక్క ప్రాముఖ్యత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.